హలో అండి, ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో రెండో అధ్యాయం ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు, విద్యా ప్రమాణాలు, విలువలు దీంట్లో ఉన్న బిట్స్ని చూద్దాం. వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఉద్దేశాలు దేని నుంచి ఏర్పడినవి? గమ్యాల నుంచి. దీర్ఘకాలికమైన గమ్యాలే ఉద్దేశాలు. నేటి విద్య ద్వారా సాధించవలసిన గమ్యాలలో ఒకటి సమగ్ర మూర్తిమత్వం సాధించటం. ఈ గమ్యాన్ని విద్య యొక్క ఉద్దేశంగా భావించవచ్చు అన్నది రెడిన్. ఆశయాలు చిరకాలం సాధించబడినా సాధించబడకపోయినా ఆ శాస్త్ర అధ్యయనానికి ఆశయాలు అవసరం అన్నది ఈబి వెస్లీ. గమ్యాలు దీర్ఘకాలికమైనవి, ఒక అంతిమ ప్రయోజనం కోసం ఉద్దేశితమైనవి. ఉద్దేశాలు నియమితమైనవి, గమ్యాల కంటే నిర్దిష్టమైనవి. గమ్యాల కంటే నియమితమైనవి లక్ష్యాలు, ఉద్దేశాల కంటే నిర్దిష్టమైనవి అన్నది జేకే సూద్. ఉద్దేశం అనేది మన కళ్ళ ముందు కనిపిస్తూ మనం చేసే ప్రతి కృత్యానికి దిశానిర్దేశం చేస్తూ గమ్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పింది సర్ జాన్ డ్యూయి. లక్ష్యాలను గురించి విజ్ఞానం లేకపోతే ఉపాధ్యాయుడు తన దిశ ఏమిటో మార్గం ఏమిటో తెలియక గమ్యాన్ని చేరుకోలేడు అన్నది బిడి భాటియా. జీవితంలో లక్ష్యాన్ని కలిగి ఉండు. ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాక దానిని చేరుకోవడానికి నీ శక్తినంతా వినియోగించు అన్నది కార్లెల్. సమర్థవంతంగా సమాచారాన్ని అందించగలిగి బోధనా ఉద్దేశాన్ని స్పష్టమైన అభ్యసన ఫలితంగా, ప్రవర్తన మార్పుగా తెలియజేయగలిగే అర్థవంతమైన లక్ష్యం పరమావధి అన్నది గ్రీన్లాండ్. గమ్యాన్ని లేదా లక్ష్యాన్ని సాధించామా లేదా తెలుసుకోవడానికి ఉపయోగపడేవి మూల్యాంకనం. లక్ష్యాల నియమాలు, లక్షణాలను సూచించినది ఫ్రాస్ట్. ఉద్దేశాలను సాధించడానికి సోపానాలు లక్ష్యాలు. బోధించే విషయాన్ని బట్టి మారుతూ ఉండేవి లక్ష్యాలు. ఖచ్చితంగా సాధించగలిగేవి లక్ష్యాలు. బోధనా పద్ధతులను ఎన్నుకోవడానికి ఉపయోగపడేది లక్ష్యాలు. అభ్యసన ఫలితాలను మూల్యాంకనం చేయడానికి ఉపయోగపడేవి లక్ష్యాలు. బోధన జరిగింది అనడానికి సాక్ష్యాలు స్పష్టీకరణలు.
పరీక్షా అంశాల ఎన్నికకు, నిర్మాణానికి ఆధారమైనవి స్పష్టీకరణలు. లక్ష్యాల పరిధిని తెలియజేసేవి స్పష్టీకరణలు. బోధనా ప్రణాళిక రచనకు తోడ్పడేవి స్పష్టీకరణలు. విద్యార్థి గడించిన సామర్థ్యాలు స్పష్టీకరణలు. నిర్దిష్ట లక్ష్యాలు అని వేటిని అంటారు? స్పష్టీకరణలను. అంతిమ స్థానాన్ని సూచించేవి గమ్యాలు. నిర్దిష్టమైన గమ్యాలే ఉద్దేశాలు. నిర్దిష్టమైన ఉద్దేశాలే లక్ష్యాలు. నిర్దిష్టమైన లక్ష్యాలే స్పష్టీకరణలు. గమ్యాల యొక్క విపులీకరణలు ఉద్దేశాలు. ఉద్దేశాల యొక్క విపులీకరణలు లక్ష్యాలు. లక్ష్యాల యొక్క విపులీకరణలు స్పష్టీకరణలు. లక్ష్యాలు సాధించుకుంటూ పోతే నెరవేరేది ఉద్దేశాలు. ఉద్దేశాలను సాధించుకుంటూ పోతే నెరవేరేది గమ్యాలు. ఉద్దేశాలను సాధించటానికి సోపానాలు లక్ష్యాలు. లక్ష్యాలను సాధించటానికి సోపానాలు స్పష్టీకరణలు. బోధించే విషయాన్ని బట్టి మారకుండా స్థిరంగా ఉండేవి ఉద్దేశాలు. విద్యా సంవత్సరానికి మార్గదర్శకాలు ఉద్దేశాలు. ఆచరణకు అనుకూలంగా ఉండేవి లక్ష్యాలు. ప్రారంభ బిందువులు లక్ష్యాలు. బోధనకు ముందు ఉపాధ్యాయుడు నిర్ణయించుకునేవి లక్ష్యాలు. నిర్ణీత పాఠ్యాంశ బోధన ద్వారా సాధించబడేవి లక్ష్యాలు. మనం నిత్య జీవితంలో గణితాన్ని ఉపయోగించుకోగలుగుతున్నాము అంటే గణితానికి ఏ విలువ ఉంది? ఔపయోగిక విలువ ఉంది. గణిత అభ్యసన వల్ల అభ్యాసకుడిలో ఏకాగ్రత పెంపొందటం అనేది ఏ ఉద్దేశం? క్రమశిక్షణ ఉద్దేశం. గణిత అభ్యసనం అనేది నిత్య జీవితంలో విద్యార్థి ఉపయోగించుకోగలిగితే అక్కడ సాధించబడిన ఉద్దేశం ఔపయోగిక ఉద్దేశం. విద్యార్థి శిల్పకళలో గణితం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం అనేది ఏ ఉద్దేశం? సాంస్కృతిక ఉద్దేశం. క్రమశిక్షణ ఉద్దేశం ప్రకారం గణిత అభ్యసనం వల్ల అభ్యాసకుడిలో ఏమి పెంపొందుతుంది? ఖచ్చితత్వం, ఏకాగ్రత, నిజాయితీ, ఆలోచన, వివేచన. గమ్యాలను సంకుచిత మరియు ఉన్నత గమ్యాలుగా విభజించినది జార్జ్ పోల్య. విద్యార్థుల సృజనాత్మకత శక్తి అభివృద్ధి చెంది ఉంటే అది ఏ రకమైన గమ్యం? ఉన్నతమైన గమ్యం. సంకుచిత గమ్యాలు అనగా సంఖ్యాపరమైన గమ్యాలు. గణిత బోధనలో తార్కిక శక్తిని అంచనా వేసే సామర్థ్యాలను పెంపొందించటం అనేది ఏ స్థాయి బోధనోద్దేశం? ప్రాథమిక స్థాయి. విద్యార్థి రేఖాచిత్రాలను గీయడం, కొలవడం, అంచనా వేయడం, ప్రదర్శించడం వంటి నైపుణ్యాలను పెంపొందించుకోవడం అనేది ఏ స్థాయిలో గణిత బోధన లక్ష్యం? ప్రాథమిక ఉన్నత స్థాయిలో. ఇవి అడిగేది ఇవి.
గణిత భావనలను, ప్రాథమిక ప్రక్రియలను కలిగి పద సమస్యలను రాయగలగటం అనేది ఏ స్థాయిలో గణిత బోధన లక్ష్యం? ప్రాథమిక స్థాయి. సమస్య సాధనలో అవసరమైన గణన నైపుణ్యాలు, వేగాన్ని, ఖచ్చితత్వాన్ని పెంపొందించటం అనేది ఏ స్థాయి గణిత బోధన లక్ష్యం? ప్రాథమికోన్నత స్థాయి. బోధనకు ముందు ఉపాధ్యాయుడు నిర్ణయించుకునేవి లక్ష్యాలు. ఇది ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలకు సంబంధించి గణితానికి సంబంధించిన అంశాలు. Thank you. Thank you for watching.